హుస్నాబాద్ పట్టణంలోని కేబీ కాలనీలో క్రికెట్ ఆడుతున్న యువకులకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు బోనగిరి రజిత క్రికెట్ కిట్ పంపిణీ చేశారు. సరైన క్రీడా వస్తువులు లేక యువకులు క్రికెట్ ఆడుతుండడాన్ని గమనించిన రజిత తన సొంత ఖర్చులతో క్రికెట్ కిట్ కొని టీపీసీసీ సభ్యుడు కేడం లింగమూర్తి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రజితను కేడం లింగమూర్తి, కాంగ్రెస్ పార్టీ నాయకులు అభినందించారు.
పట్టణంలోని కస్తూర్బా కాలనీకి సంబంధించినటువంటి సమ్మర్ హాలిడేస్లో ఉండేటువంటి విద్యార్థులు, యువకులు కొందరు హైదరాబాద్లో కూడా, కరీంనగర్లో కూడా హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నారు. సమ్మర్ హాలిడేస్కి వచ్చారు. వాళ్ళ కాలేజీ స్కూల్లో ఏదైతే volleyball, kabaddi, shuttle badminton, cricket ఆడతారో వాళ్ళకు ఇక్కడ ఈ సమ్మర్ వెకేషన్లో కూడా ఆటలు ఆడాలని వాళ్ళకు క్రీడా సంబంధించినటువంటి క్రికెట్ సంబంధించిన 2-3 బ్యాట్లు, 2-3 బాళ్ళు రైత రమ మన రైత ఇక్కడ యువకులు వీళ్ళకు ఎండాకాలం ఈవినింగ్ పూట లేకపోతే ఎర్లీ మార్నింగ్ ఎండలు బాగా అయిపోయినాయి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా మంజూరు చేయించే ప్రయత్నం మన ఎమ్మెల్యే మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనకు మినీ స్టేడియం కూడా ఉంది. ఆడ కూడా ఇండోర్ షటిల్ బ్యాడ్మింటన్ గత ప్రభుత్వంలోనే పూర్తయింది. అది దాంట్లో కొన్ని కోర్టుకు సంబంధించిన పనులు పూర్తయినా నాణ్యత లోపం వల్ల ఆడ ఆడకుండా అయింది. అవి కూడా మంచిగా చేయించి ఒకప్పుడు హుస్నాబాద్ ఆటలకు పెద్ద సెంటర్ లాగా ఉండే, మళ్ళీ కూడా రాబోయే రోజుల్లో మంచి ఆటలకు, ఆటలంటే ఆరోగ్యం స్నేహం ఉంటుంది కాబట్టి ఒక వాడలు ఒక వాడకు ఆడితే చాలా ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతుంది. ఒక దేశాల దేశాల మధ్యనే ఆటలు ఉంటాయి కాబట్టి ఆటలు ఆరోగ్యానికి, చదువుకు ఏకాగ్రత కూడా మంచి స్ఫూర్తినిస్తుంది. కాబట్టి ఈ ఆటలు మనల్ని పెట్టి సమ్మర్ కోచ్ వాళ్ళని కూడా అభినందిస్తూ క్రీడాకారులు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ సెలవు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.